హలో అండి, హాయ్ అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం. సో ఇంక ఇక్కడైతే పొద్దున పొద్దున లేవగానే ఇంకా గాలి బాగా వస్తుందని చెప్పి బయటకు వచ్చి చూస్తున్నా. ఇంకా పవర్ పోతుందేమో అని చెప్పి మోటార్ అయితే వేద్దామని చెప్పి వచ్చిన. నేను చూడండి బాగా గాలి వేస్తుంది, ప్లస్ మళ్ళీ వర్షం కూడా లైట్గా పడు స్టార్ట్ అవుతుంది అనమాట, పడుతుంది. ఇంకా ఇక్కడ చూడండి మొత్తం చెత్త అంతా ఇక కొట్టుకొస్తుంది వా ఏమంటారు గాలికి. కొన్ని వర్షం పడిందంటే కొంచెం గాలికి కొంచెం ఎంత గాలి గాలి వచ్చినా కొంచెం కవర్స్ అయితే రావన్నమాట. సో మేమైతే ఇయ్యము, అందరు ఎక్కడెక్కడో వచ్చి వేసిపోతుంటారు.
బయట కూర్చోపండి.
ఇంకేమనలే ఏమనలేము కదా, ఇంక సైలెంట్గా ఊరుకుంటాం. మాదైతే మేమైతే చెత్త బండికి వేస్తాం అనమాట. ఇంకా ఇక్కడైతే చెట్లు అయితే ఘోరంగా ఊగుతున్నాయి, ఎక్కడ విరిగిపోతాయేమో అన్నంత రేంజ్లో అయితే గాలి అయితే వచ్చింది మార్నింగ్ మార్నింగ్. ఇంకా నేను పని చేసుకుందామా పడుకుందామా, ఇంకా ఇప్పుడే ఫైవ్ ఫైవ్ కూడా కాలేదనమాట టైము. ఇంకా ఇంకెందుకులే లేచాను కదా, మళ్ళీ మోటార్ వేసి బట్టలు అవి పిండేసి ఆరుతాయో ఆరాయో అని చెప్పి కొంచెం తొందరగా పని అయితే చేద్దామని చెప్పి ఇంకా పని అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో మీకు కూడా ఒకసారి చూపిద్దాం పొద్దు పొద్దున ఎట్లుందో మా లొకేషన్ అని చెప్పి వీడియో అయితే షూట్ చేస్తున్నా. సో ఇంక ఇక్కడైతే మొత్తం వేపాకు చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు మొత్తం గాలికి ఎండిపోయిన ఆకులన్నీ వచ్చేసి ఇట్లా పడిపోయినాయి. ఇవన్నీ వచ్చేసి ఇంకా వర్షం పడుతుంది కాబట్టి కొంచెం లోపలికి వెళ్ళి లోపల పని చేసుకున్న తర్వాత వర్షం కొంచెం ఆగిన తర్వాత బయటకు వచ్చి అయితే క్లీన్ చేస్తా. ఇప్పుడు ఊడ్చినా కానీ మళ్ళీ సేమ్ అదే మాదిరి అయిపోతుంది అనమాట. ఎట్లా అంటే ఊడ్చినా కానీ ఊడవనట్టు అయిపోతుంది అని చెప్పి లోపలికి అయితే వెళ్ళిపోయినా. టీ అయితే తాగేసి కొంచెం సేపు టీవీ టీవీ చూద్దామన్నా అంటే టీవీ ఎట్లాగో పెట్టాం కదా, ఇంకా పొద్దున అంత గాలికి కరెంటు పోతుందని చెప్పి పోలేదు, కానీ పోతుందేమో అని చెప్పి నేనైతే మోటార్ వేసాను, ఛార్జింగ్ అవి పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత ఇంకా టీ అయితే పెట్టేసుకొని ఇంకా మిగతా పని అంతా చేసుకున్నాను. చేసుకుంటూ వర్షంలోనే కొంచెం అటు ఇటు చేసేసిన అనమాట. కొద్దిగా సేపే పడింది, ఒక పది నిమిషాలు పది పదిహేను నిమిషాలు పడింది అనమాట. సో తర్వాత అయితే తగ్గిపోయింది. ఇంకా పిల్లల్ని లేపి వాళ్ళకైతే పాలు అవి ఇచ్చేసి నెక్స్ట్ ఇంకా నేను కర్రీ చేద్దామని పల్లీలు నువ్వులైతే తీసి వేయించుతున్నాను. ఇంకా వేయించుతున్నాను కదా అని చెప్పి మిగతా ఇంకా ఏమి జీలకర్ర పొడి ధనియాల పొడి అవన్నీ ఏం లేవన్నమాట. ఇంకా అవన్నీ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది, మార్కెట్ నుంచి తెచ్చి కూడా ఒక వన్ వీక్ అవుతుందన్నమాట. నేనైతే అది అక్కడనే పెట్టేసిన, కావాల్సినప్పుడు మాత్రమే దాన్ని తీసుకొని దాని కూరల మందం అయితే చేసుకుంటాను అనమాట. ఇంకా అట్లయితే కుదరదని చెప్పి అవి కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నా. సో ఇంక ఇక్కడైతే ఇవన్నీ ఆనియన్స్ అవన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా ఫస్ట్ అయితే పేస్ట్ అది చేసుకుందాం, ఇవి ఆరే అంటే వేయించాను కదా, కొంచెం వేడి కొంచెమన్నా గరం ఉంటాయి కదా అని చెప్పి పక్కన ఇట్లా ప్లేట్స్లలో అయితే పోసి పెట్టేసిన. పెట్టేసి ఇంకా ఫస్ట్ అయితే కర్రీ చేద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. నువ్వులలో కొంచెం చెత్త అది ఉంటుంది కదా అని చెప్పి చూద్దామని చెప్పి కూర్చున్నా. ఇంకా మెంతులు అవి ఇవి అన్నీ చూసుకుంటూ కొంచెం అన్నీ కవర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత కర్రీ వండి పిల్లలకైతే ఫస్ట్ పెట్టిన తర్వాత ఇంకా పని ఏమైనా ఉంటే చేసుకోవాలి, లేదంటే ఈ ఎండాకాలం పిల్లలు ఆగలేరు ఆకలికి. ఇంక ఇవన్నీ పని పెట్టుకున్నా అని చెప్పి నేనైతే టిఫిన్ అయితే ఏం చేయలేదన్నమాట ఆ రోజు. సో డైరెక్ట్ లంచే పెడదాంలే అని చెప్పి పొద్దున్న పాలల్లో బ్రెడ్ వేసి ఇచ్చేసిన. ఇంకా వాళ్ళు బ్రెడ్ తినేసి వాళ్ళైతే ఆడుకుంటున్నారు. అసలు ఆట మీద పడితే అన్నం కూడా అడగరు, నేనే మళ్ళీ మళ్ళీ గుర్తు చేసి పెట్టాలన్నమాట. సో ఇంకా హాలిడేస్ ఇంకా ఒక ట్వంటీ డేస్ ఉన్నాయి కావచ్చు స్కూల్ అయితే, స్కూల్ రీఓపెన్ అయితే ఇంకా వాళ్ళు ఎలాగైనా హడావిడి ఉంటుంది. ఇంకా అప్పుడు కూడా మళ్ళీ ఒకసారి చాలా చేసి పెట్టుకోవాలి. ఇట్లా ఇదైతే కొంచెం కొంచెమే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఇట్లా అయితే చేసి పెట్టేసుకుంటున్నా. ఎక్కువ లేవన్నమాట, తక్కువ తక్కువ ఉన్నాయి, ఒక ధనియాలు మాత్రమే చాలా ఉన్నాయి. ఇంకా మసాలా కూడా గరం మసాలా కూడా ఓకే పర్ కానీ మేము బాగా వాడతాం కాబట్టి చాలా నూరు పెట్టుకుంటాను అనమాట. కానీ బాగా ఒకసారి పట్టి పెట్టుకున్నా కానీ గరం మసాలా అనేది పవర్ అయితే పోతుంది. అందుకని కొంచెం కొంచెమే నేను పే పొడి చేసి పెట్టేసుకుంటాను అనమాట గరం మసాలా అయితే. మిగతా అయితే ఎక్కువ ఎక్కువనే పెట్టుకుంటా. ఇంకా ఒక్కొక్కసారి చేయకపోతే మొత్తమే చేయను, ఇంకా చేస్తే మాత్రం ఇట్లా అన్నీ చేసి పెట్టేస్తా. ఇంకా ఫస్ట్ అయితే ఇవన్నీ క్లీన్ చేసేసుకొని లోపలికి అయితే వెళ్ళిపోయి మిక్సీ అయితే పట్టుకున్నా. పట్టుకొని కర్రీ అయితే వండేసిన. ఇంకా వేడిగా ఉంది, వర్షం పది చినుకులు పడి పోయింది కాబట్టి ఫుల్ వేడి వచ్చేసింది, ఎండ కూడా ఫుల్ కొట్టేస్తుంది. ఇక పిల్లలకి కూలర్ వేసి అన్నం అయితే తినిపించేస్తున్నా. వాళ్ళు తిన్న తర్వాత నేను తిందామని చెప్పి ఇంకా వాళ్ళకైతే తినిపిస్తున్నాను అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు.